అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదో బస్సు యాత్రని ప్రారంభించాడు, మనందరికీ తెలుసు. మేమంతా సిద్ధమని దానికి పేరు పెట్టాడు. సరే, ప్రజలైతే మేము సిద్ధంగా లేము, నిన్ను ఇంటికి పంపడానికి తప్ప నిన్ను ఆదరించడానికి మేము సిద్ధంగా లేరని చెప్పి నిన్న తేల్చేశారనుకోండి. అయితే సొంత ఇలాకాలో జగన్మోహన్ రెడ్డికి ఘోర అవమానం జరిగింది. అవమానం అంటే అంతా ఇంత కాదు, అత్యంత ఘోరమైన అవమానం. ఏంటి ఆ ఘోరమైన అవమానం అంటే, జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో బస్సు రోడ్డు షో చేస్తే వంద మంది కూడా రోడ్డు షోకి రాలా. జగన్మోహన్ రెడ్డి ఏంటి, ముఖ్యమంత్రి ఏంటి, సొంత ఇలాకాలో బస్సు యాత్ర చేస్తే వంద మంది రాకపోవడం ఏంటి? అంటే ప్రజల్లో వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. గతంలో ప్రారంభించినటువంటి గడప గడపగా ఫెయిల్ అయింది, సామాజిక సాధికార యాత్ర ఫెయిల్ అయింది, సిద్ధం కార్యక్రమం ఫెయిల్ అయింది. ఇప్పుడు మేమంతా సిద్ధమని చెప్పి బస్సులో నేను తిరుగుతాను, ఏసీ బస్సులో కూర్చుని అందరికీ నమస్కారాలు పెట్టుకుంటూ నేను తిరుగుతానంటే, నీ దొంగ నమస్కారాలు మాకు వద్దు నాయనా, నిన్నటి వరకు పరదాల చాటును తిరిగావు, ఈరోజు మా ముందుకు వస్తే నీ ముఖం మేమెందుకు చూడాలని చెప్పి సొంత ఇలాకాలో చీకొట్టారు. అంటే పరదాల వీరుడు రోడ్డు మీదకి వస్తే ఏం జరుగుద్దో నిన్న జగన్మోహన్ రెడ్డికి తెలిసి వచ్చింది. వాస్తవానికి ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డికి ఈ అనుభవం బోధపడలా. ఎప్పుడు కూడా సభలకి జనాన్ని బలవంతంగా తీసుకురావడమే తప్ప తాను బయటికి ఇలా రోడ్డు షోలు చేస్తే ఏం జరుగుద్ది అనేది జగన్మోహన్ రెడ్డికి ఇప్పటివరకు తెలియదు. సో నిన్న తెలిసి వచ్చింది, పరదాల చాటును ఎప్పుడూ దాక్కుని పారిపోయే జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా పరదాలు లేకుండా ముందుకు వస్తే ఏమవుద్ది? ప్రజలు ఎవరో దేకటంలో ఓ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అర్థమైంది, ఓహో ఇంతకాలం అసలు నేను పరదాలు పెట్టుకునే ఇది చేశానేమో, మన మొహానికి పరదాలు కూడా వేస్తే పరదాలు లేకపోయినా మనం చూడటానికి ఎవడో రావట్లేదు, ఇంతకాలం పరదాలు పెట్టుకునేందుకు ఈ సమయం అంతా వృధా చేసామని చెప్పి తనలో తాను బాధపడి ఉంటాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఏదో తొండోపు తొండాలుగా జనం తన మీద పడిపోయినట్టు, తనకేదో థ్రెట్ ఉన్నట్టు, లేకపోతే పోలీసులు ఏదో క్రౌడ్ని కంట్రోల్ చేయలేనంతగా తనకు వచ్చేసినట్టు పరదాలు పెట్టుకుని పారిపోయేవాడు. మ్యాటర్ ఏంటంటే నువ్వు పరదాలు పెట్టుకోకపోయినా వంద మంది కూడా రావట్లా నీ దగ్గరికి, సెక్యూరిటీ సిబ్బంది ఎక్కువ. నిన్న జగన్మోహన్ రెడ్డి యాత్రలో ఏదైతే బస్సు యాత్ర ఉందో ఆ బస్సు యాత్రలో జనం కంటే సెక్యూరిటీ సిబ్బంది ఎక్కువ ఉన్నారు. అంటే నిన్న బస్సు యాత్ర తుస్సు యాత్ర కాదా మరి? భారీ తుస్సు యాత్రగా మారింది. ఆ తుస్సు యాత్రను మీరు కూడా మీ కంటితో ఒకసారి చూడండి. ఇదిగో ఇదే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన తుస్సు యాత్ర. సో చూడండి, ఇక్కడ గట్టిగా వంద మంది కూడా లేని జగన్ పులివెందుల తుస్సు యాత్ర రోడ్ షో ఇది. చూడండి ఒకసారి. వీళ్ళే. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ అక్కడ ఉంది, ఇది కాన్వాయి. సో ఇవన్నీ షాపింగ్, ఇది మెయిన్ సెంటర్, ఇది బహుశా బ్యాంక్ ఏమో, మొత్తం ఇది మెయిన్ సెంటర్. ఇదిగో రామ్కో ఉంది, ఇదంతా మెయిన్ సెంటర్. మళ్ళీ ఎక్కడో సొంత గొంతుల్లో అనుకుని మీరు అనుకోవద్దు. మెయిన్ సెంటర్ పులివెందుల మెయిన్ సెంటర్లో ఇది పరిస్థితి. వీళ్ళు జనం ఇదిగో ఇక్కడ ఉన్నారు కదా, ఒక యాభై మందో ఎంతమందో ఇక్కడ ఉన్నారు కదా. సో ఇక్కడ ఒక యాభై మందో వంద మందో ఇక్కడ ఉన్నారు. ఇందులో సగం మంది మళ్ళీ రోపు పార్టీ సెక్యూరిటీ సిబ్బంది సగం మంది ఉన్నారు. వాళ్ళంతా పక్కన పెడదాం. పోతే జనం ఎంతమంది అనేది చూడండి ఒకసారి. సో రోడ్డు అంతా ఖాళీ, రోడ్డు అంతా ఖాళీ, ఎవరూ లేరు, చూడటానికి లేరు. పోనీ బస్సు వెనకమాల ఏమైనా భారీగా జనం ఉన్నారేమో మీరు అనుకోవచ్చు, అది కూడా చూద్దరు కానీ ఒకసారి బస్సు వెనకమాల పరిస్థితి ఏంటో కూడా మీకు చూపిస్తా చూడండి.
సో ఇది పరిగెట్టే వాళ్ళే ప్రజలు, లేరు మిగతా వాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు వెనకమాల చూడండి, ఖాళీ ఏమీ లేదు, కాన్వాయ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి అంతే. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు వెనకమాల ఏమవుతున్నాయి, కార్లు వస్తున్నాయి, జనం లేరు, మొత్తం ఖాళీ ప్లేస్. అదిగో చూడండి ఒకసారి ఖాళీ ప్లేసు. ముందు ఈ పరిగెట్టే వాళ్ళు మాత్రమే జనం, ఇక్కడ పరిగెడుతున్నారు చూడండి, వాళ్ళు మాత్రమే జనం. ఎంతమంది ఉంటారు వాళ్ళు? ఒక యాభై మంది, వంద మంది, ఓ నూట యాభై మంది, ఇంతే. జగన్మోహన్ రెడ్డి ఏమో బస్సులో అభివాదం చేయటం, ఇక్కడ మాత్రం జనం మాత్రం ఇదిగో ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు చూడండి. ఇదిగో ఇక్కడ కొద్ది గుంపు, వీళ్ళే ప్రజలక, వీళ్ళంతా రోప్ పార్టీ. ఈ లోపల కనపడే వాళ్ళంతా కూడా రోప్ పార్టీ, అంటే పోలీసులు, రా జగన్మోహన్ రెడ్డి భద్రతా సిబ్బంది. సో ఇక్కడ కనపడే ఈ మొక్క ఈ మొక్క మాత్రమే ప్రజలు, జగన్మోహన్ రెడ్డికి పక్కన వాళ్ళు, ఈ ముందున్న వాళ్ళు మాత్రమే ప్రజలు, మిగిలిన వాళ్ళంతా కూడా సెక్యూరిటీ సిబ్బంది. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి సభ చూడండి ఒకసారి, బస్సు యాత్ర. ఆయనేమో బస్సులో ఉండి అభివాదం చేసుకుంటున్నాడు, జనం మాత్రం లేరు. ఇది ఈయన మాత్రం బస్సులో ఇక్కడ కూర్చుని ఎదురుగుండా కూర్చుని ఇక్కడ అభివాదం చేస్తున్నాడు, జనం ఏమో దాన్ని వీడియో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇక్కడ చేతులు వేసి చూడండి వీడియోలు చేస్తున్నారు. వీళ్ళు మాత్రమే ప్రజలు, మిగిలిన వాళ్ళంతా కూడా లోపల ఉన్న వాళ్ళంతా వీళ్ళంతా కూడా సెక్యూరిటీ సిబ్బంది. ఇది పులివెందుల ఎక్కడ జరిగింది? ఇది పులివెందుల. పులివెందుల అంటే వైసీపీకి అడ్డా గడ్డా గత పాతికేళ్ళు ముప్పై ఏళ్ళుగా ఎదురంటూ ఎరుగని ఒక వై వాళ్ళ ఫ్యామిలీకి, పార్టీని పక్కన పెడితే వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడు అడ్డగా అడ్డాగా ఉండేటువంటి ప్రాంతం. అలాంటి అడ్డాగా ఉండేటువంటి ప్రాంతంలో పట్టుమని నిన్ను చూడటానికి వంద మంది రాలేదు అంటే ఇక నీ పని అయిపోయింది. నీ పరిస్థితి నీ సొంత జిల్లాలో నీకు అడ్డాగా ఉన్న ప్రాంతంలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే రేపు ఉభయ గోదావరి జిల్లాలకు కానీ, గుంటూరు, ప్రకాశం కానీ, కృష్ణా జిల్లాకు కానీ నువ్వు బస్సు యాత్ర మీద వెళితే పరిస్థితి ఏంటి? ఇరవై ఒక్క రోజులు బస్సు యాత్ర అన్నాడు. నాకు తెలిసి ఇరవై ఒక్క రోజులు బస్సు యాత్ర చేయలేడు, ఎందుకనంటే స్పందన లేదు, రెస్పాన్స్ అనేది కరువైంది. ప్రొద్దుటూరులో లక్షన్నర మందితో సభ పెడుతున్నాం అన్నారు, తిప్పి తిప్పి కొడితే ఇరవై వేల మంది నుంచి ముప్పై వేల మందిని కూడా రాలేదు. అది కూడా బలవంతంగా బస్సులు పెట్టి సేకరిస్తే వాళ్ళు కూడా వచ్చారు. లక్షన్నర మందికి ఏమో అరేంజ్మెంట్ చేశారు, ఇరవై ముప్పై వేల మంది వచ్చేటప్పటికి మొత్తం సభ అంతా కూడా ఖాళీగా కనపడింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుండగానే తట్టబుట్ట సర్దుకుని వీళ్ళు వెళ్ళిపోవడం. సరే, జగన్ మాట్లాడుతున్నప్పుడు జనం పారిపోవడం అనేది గత ఐదేళ్ళుగా చూస్తుంది, ఇప్పుడు కొత్త ఏం కాదు. బలవంతంగా వీళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెడతారు, ఒక ఫోటో దిగాని వీళ్ళు పర్రుని పారిపోయి వచ్చేయడం, ఇది ఎప్పుడు కామన్గా జరిగేదే, ఇందులో కొత్త ఏమీ లేదు. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల ఆ రోడ్ షో. నిన్న సభకు సంబంధించి కూడా ఒక వార్త వచ్చింది, ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇదిగో ప ప్రజల్లోకి పరదాల వీరుడు, ఎన్నికల వేళ జగనన్నకు జనం గుర్తొచ్చారు, ఐదేళ్లుగా వారికి ఆమడ దూరమే, రచ్చబండ అన్నాడు, అదిగో అన్నాడు, ఇదిగో అన్నాడు, మర్చిపోయాడు, ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లోని అడుగులు, నేటి నుంచి ముఖ్యమంత్రి బస్సు యాత్ర అని చెప్పి నిన్నటి బస్సు యాత్రకు ముందు వచ్చినటువంటి ఒక వార్త ఇది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి పరదాల నుంచి బయటకు వస్తే ఎలా ఉంటుంది అనేది మనం ఆల్రెడీ ఇప్పుడు చూసాం. సో ఇది ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రొద్దుటూరు సభ గురించి కూడా ఒకసారి చూద్దాం. మీరు అనుకోవచ్చు, సరే బస్సు యాత్రలో ఎవరు రాకపోతే రాకపోయారు, సభకు భారీగా వచ్చారేమో కదా అని మీకు అనుమానం రావచ్చు. ఆ అనుమానాన్ని కూడా నేను నివృత్తి చేస్తాను. జగన్ ఇలాకాలో జనం రివర్స్. జగన్ ఇలాకానే కాదయ్యా, రాష్ట్రం మొత్తం జనం రివర్సే. ఆ హెడ్డింగే తప్పు, జనం జగన్ ఇలాకాలో కాదు, రాష్ట్రం మొత్తం జనం రివర్సే. ఏం జరిగింది ఇక్కడ?
ప్రొద్దుటూరులో సభలో జగన్ మాట్లాడుతున్న సమయంలోనే గ్యాలరీలు ఖాళీ. ఇక్కడ పాపం ఈ పల్లీలు అమ్ముకునే అమ్మాయి ఇక్కడ కూర్చుంది, ఇక్కడ ఏదో అమ్ముకుంటుంది. ఈ జనం అంతా ఇదిగో బయటికి బయలుదేరారు, మీకు ఇక్కడ కనపడుతున్నారు కదా, రివర్స్లో బయలుదేరారు జనం అంతా. ఇప్పుడు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, బట్ గ్యాలరీ అంతా ఖాళీ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆల్రెడీ స్పీచ్ ఇస్తున్నాడు, అంటే మెయిన్ స్పీచ్ జరుగుతుంది, ముఖ్యమంత్రి స్పీచ్ జరుగుతున్న సమయంలో గ్యాలరీ ఖాళీగా ఉంది. ఎందుకని లక్షన్నర మందికి సీట్ వేసి ఇరవై వేల మంది ముప్పై వేల మంది వస్తే ఖాళీకి కనపడదా? కనపడద్దు కదా. సో ఇక్కడ చూడండి, మేమంతా సిద్ధం అంటూ జగన్, మేము సిద్ధంగా లేమని తేల్చేసిన జనం. నువ్వు సిద్ధమేనేమో కానీ మేము సిద్ధంగా లేము నాయన. లక్షన్నర మంది సభతో లక్షన్నర మందితో సభ అంటూ ఆర్భాటం. ప్రొద్దుటూరుకు వచ్చింది ముప్పై వేలకు లోపే. ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర మొదలు, బుల్లెట్ ప్రూఫ్ అద్దాల వెనక నుంచి అభివాదం, యాత్రదారిలో కనిపించని ప్రజాస్పందన. ఆల్రెడీ యాత్రదారి ఇందాక పరిస్థితి ఏంటో మనం చూసాం కదా. బుల్లెట్ ప్రూఫ్లో ఆయన చేతులు ఊపడం, నమస్కారాలు పెట్టడం తప్ప జనం కూడా లేరు, అది వేరే విషయం. పక్కన పెడితే సభ లక్షన్నర మందితో మేము ప్రొద్దుటూరులో సభ ఏర్పాటు చేసామని చెప్పి వైసీపీ సంకలు గుద్దుకుంది. కానీ మ్యాటర్ ఏంటయ్యా అంటే బలవంతంగా తరలించిన ముప్పై వేల మంది రాలా. బలవంతంగా అంటే ఆ కడప పరిధిలో ఉన్నటువంటి ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఆ కడప జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాలన్నింటి నుంచి కూడా అసెంబ్లీల నుంచి కూడా జనాన్ని తరలిస్తే వచ్చినటువంటి జనం వాళ్ళు. అది కాకుండా కేవలం పులివెందుల వాళ్ళనే రమ్మంటే ఇక కుర్చీలు కూడా ఎత్తేయాల్సి వచ్చేది. కుర్చీలు వేసేవాళ్ళు, టెంట్లు వేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటుంటారు దానికంటే కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. పరదాల వీరుడు బయట, వాస్తవానికి ఇప్పటిదాకా పరదాలు కట్టుకుని టైం వేస్ట్ చేశాడు. నువ్వు పరదాలు కట్టుకున్నా కట్టుకుపోయినా నిన్ను దేకటానికి ఎవడు రాడు. ఈరోజు అర్థమైంది కదా. నిన్న మొన్నటి వరకు పరదాలు ఏదో ఈయనేదో పెద్ద ఇదిలాగాను ఈయనకేదో భద్రత ఈ ముప్పు ఉన్నట్టు పరదాలు పెట్టుకుని పారిపోయాడు. ఏం జరిగింది? నువ్వు పరదాలు పెట్టుకోకపోయినా ఎవడు రాడని చెప్పి నిన్న పులివెందుల రోడ్ షోలో తేలిపోయింది కదా. నువ్వు పరదాలు పెట్టుకోలేదు, జనం వచ్చారా చూడటానికి? ఏమన్నా మీద పడ్డారా? నిన్నేమైనా తోసేశారా? భద్రతా చర్యలు ఏమన్నా ఇది వచ్చిందా? పోలీసులు ఏమన్నా క్రౌడ్ కంట్రోల్ చేయలేకపోయారా? మరి నీకెందుకు పరదాలు, నీకెందుకు బారికేడ్లు? నీ మొహం చూడటానికి ప్రజలు ఎవడు ముందుకు రావట్లా. మరి అలాంటప్పుడు ఎందుకు పరదాలు బారికేడ్లు? నిన్నటి సభను బట్టి అర్థమైంది. అది కూడా అది కూడా డబ్బు ఖర్చు. మళ్ళీ ఆ పరదాలు బారికేడ్లు పెట్టినందుకు ప్రభుత్వ ఖజానా నుంచి ఎన్ని వందల కోట్లు చెల్లించారో ఈ సభలన్నిటికీ. ఎందుకు వృధా కదా, నీ జనమేరి రావట్లేదు కదా. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో జరిగినటువంటి ఈ బస్సు యాత్ర కానీ ఈ సభ కానీ రెండు కూడా ఫెయిల్ అయ్యాయి. బస్సు యాత్ర తుస్సు యాత్రగా మారింది. సొంత గడ్డ మీదే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చీకొడుతున్నారు, ఆదరించే పరిస్థితి లేదు. వచ్చే ఎన్నికల్లో కడప కోటలకు బీటలు వారుతున్నాయి. సొంత జిల్లా ప్రజలే జగన్మోహన్ రెడ్డికి ఇక రామ్ రామ్ చెప్పబోతున్నారు. బాబు చాలు నీ పాలన, ఇక మేము సిద్ధంగా లేము నిన్ను గద్దెనెక్కించడానికి, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామంటే నిన్ను దించటానికి మాత్రమే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నిన్నటి సభ ద్వారా అయితే అర్థమైంది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి పరదాల నుంచి బయటకు వచ్చిన తర్వాత కలిగినటువంటి మొదటి స్పందన అయితే ఇది. దీంతో వైసీపీ వర్గాలు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరైపోయాయి. సొంత ఇలాకాలోని ఈ పరిస్థితి ఉంటే రేపొద్దున ముందుకెళ్లే కొంది పరిస్థితి ఎలా ఉంటుందో, ఎలా జనాన్ని తరలించాలని చెప్పి ఇప్పటికే తర్జన పడుతున్న భర్జన పడుతున్న పరిస్థితి. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అని చెప్పడానికి నిన్న సొంత ఇలాకాలో జరిగినటువంటి సభ కానివ్వండి, బస్సు యాత్ర కానివ్వండి ఒక ఉదాహరణ.